Congrats Bharat Chandrachari, congrats. నేను కలెక్టర్ మాట్లాడుతున్నా. I'm very happy. First నీదే చూసా రిజల్ట్. వెరీ గుడ్ అన్న, మంచిగా వచ్చినాయి మార్కులు, చాలా అద్భుతంగా కష్టపడ్డావు. ఉమ్, ఆ, మధ్యలో డ్రాప్ అవుట్ అయినా ఏదైనా మంచి ఆత్మవిశ్వాసంతో చదివినావు, పాస్ అయినావు మంచి మార్కులతోటి. సెవెంటీ త్రీ పర్సెంట్ కదా, వెరీ గుడ్, కంగ్రాట్స్. ఎందుకో ఒక్క దాంట్లో ఫిఫ్టీ వచ్చింది కానీ సరే, let it be. మొత్తం కూడా ఎయిటీ ఫోర్, సెవెంటీ ఫైవ్ అన్నీ చాలా బాగా వచ్చినాయి మార్కులు. I think మ్యాథమెటిక్స్లో ఎయిటీ ఫోర్ వచ్చినాయి. Very good, very good, congrats. మరి నెక్స్ట్ రేపు వస్తాను, రేపు కానీ ఎల్లుండి కానీ వస్తా. మ్మ్. ఆ, బా- అమ్మ ఉందా? ఈయన అమ్మా నమస్తే తల్లి, కంగ్రాట్స్ అమ్మా, బాగా చదివిండు భరత్ చంద్రాచారి. డెబ్బై మూడు శాతం వచ్చిందంటే డిస్టింక్షన్ వచ్చింది, మంచి డెబ్బై మూడు శాతం వచ్చింది. నీకు తెలుసు కదా, నువ్వు ఆల్రెడీ ఎస్ఎస్సి పాస్ కదా. ఉమ్. మంచి మార్కులు వచ్చినాయి భరత్కి. ఉమ్.
సార్ దత్తత తీసుకొని చదివించుడు ఇవన్నీ చేయడం వల్లనే చదవగలిగింది సార్, లేకపోతే చదవకపోదు.
అదే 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 ఇక అట్లా కలిసి వచ్చింది. తర్వాత ఇక అన్నిటికంటే మనం ఎంత చేసినా చదువుకోవాలి కదా, మా స్టూడెంట్ చదివితేనే అవుతుంది. భరత్ బాగా కష్టపడి ఒక చదివిండు కాబట్టి మంచి మార్కులు వచ్చినాయి, మామూలు పాస్ మార్కులు కాదు, డెబ్బై శాతం అబోవ్ వచ్చినాయంటే చాలా మంచి చదివిండు, మంచిగా అయిపోయింది. ఇప్పుడు ఫ్యూచర్ ఆలోచించాలి. అక్కడ మనం పాలిటెక్నిక్ అని చెప్పి మనం పెడితే మరి ఉండలేకపోయిండు. ఉమ్.
ఆ, అవును సార్.
ఉమ్, భరత్కి ఏమో ఒకసారి అడుగుదాం. ఉమ్.
మా నాన్న ఇక. Hello sir.
Bharat, polytechnic మరి అక్కడ ఉండలేక వచ్చినావు కదా నువ్వు. ఉమ్.
అవును సార్.
సరే, మరి ఓ బుక్ ఏమైనా తెచ్చు, బుక్లు ఉన్నాయా పాలిటెక్నిక్? ఇంట్లో ఉండి చదువు.
ఆ, ఇంట్లోనే ఉండి చదువుకుంటున్నా సార్, తెచ్చుకున్న బుక్.
ఉమ్. బుక్ చెప్పిన, ఓకే రైట్. తర్వాత ఐటీఐది కూడా మాట్లాడినా మరి నీకు అదంటే ఇది, ఇదంటే ఇది, కానీ ఐటీఐ చిన్న కోర్స్ అయిపోతుంది, పాలిటెక్నిక్ చేస్తే ఇంజనీరింగ్ చేయొచ్చు.
అవును.
ఉమ్.
Okay sir.
తర్వాత త్రిబుల్ IT బాసర్లో కూడా అప్లై చేయమను. ఉమ్.
ఆ,
చూద్దాం దాంట్లో మరి పర్సంటేజ్ కవర్ అయిపోయి వస్తే ఇక అదృష్టవంతుడివి. ఆ?
ఓకే.
రేపు కానీ ఎల్లుండి కానీ వస్తా.
సరే.
All the best, very good.